ఆ రోజు మాత్రం విఘ్నాలను తొలగడానికి పూజిస్తాం. ఇది అసలు జ్ఞానం కాదని చెప్పాలి. గణపతి గురించి మనకి ఏం తెలియదనే చెప్పాలి. గణపతి గురించి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం ఈ తొమ్మిది రోజులు జరుగుతున్నది. అంటే క్రియారూపమైన యజ్ఞం పగలు జరుగుతుంటే జ్ఞానరూపమైన యజ్ఞం సాయంకాలం జరుగుతూ మొత్తం తొమ్మిది రోజులు గణపతి మయంగా మనందరం కూడా స్వామి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేస్తున్నాం. అంతేకాదు, గణపతి ఎన్ని రూపాలతో ఈ తొమ్మిది రోజులు ఇక్కడ ప్రత్యక్షమై అనుగ్రహిస్తాడో నాకు తెలియదు. కూర్చోవడం వరకే నా పని. ఆయన ఏ రూపంతో రాదలుచుకున్నాడో, ఏ కథ చెప్పదలుచుకున్నాడో ఆయనకే బాధ్యత అప్పగిస్తున్నాం. ఇలా ఎన్ని గణపతి యొక్క రూపాలు మనం ఇక్కడ చూడబోతున్నామో. అయితే తొమ్మిది రోజుల గణపతి గురించి అనిపిస్తుంది మొదట, వినగా చివరికే తెలుస్తుంది తొంభై రోజులు ఇచ్చినా సరిపోదు గణపతి గురించి అని. అంత విస్తారమైన తత్వం గణపతి విషయంలో మనకు గోచరిస్తున్నది. అసలు గణపతి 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 అని నేను ఇన్ని మాటలు అనడం, మీరు వినడమే ఒక మహామంత్రం. గణపతి అని నాలుగు అక్షరాల్లోనే అద్భుతమైన జ్ఞానం ఉన్నది. అది విచారణ చేస్తూ ఉంటే ఉపనిషత్తులకు సంబంధించిన విజ్ఞానం కూడా అందులో నుంచి బయటకు వస్తుంది. అందుకే భగవంతుణ్ణి మనం ఎలా తెలుసుకోవాలి అంటే, ముందుగా చెప్పే ఒక పద్ధతి ఏమని, కోరికలు కోరుకొని భగవంతుడిని ఆశ్రయించి దండం పెట్టుకొచ్చేస్తాం. వీలైతే మన కష్టాలు ఎక్కువైతే కొన్ని నామాలు పుస్తకం తెచ్చుకుని చదివేస్తాం, స్తోత్రం చదివి వచ్చేస్తాం. ఇదొక రకం భక్తి. ఆయన గురించి తెలుసుకుంటూ వెళుతూ ఉంటే ఎలా ఉంటుంది అంటే, ముందుగా ఆయన మహిమ, ప్రభావము, కథ తెలుసుకుంటాం. తెలుసుకోవడం వల్ల ప్రేమ పెరుగుతుంది. ప్రేమకు భక్తి అని పేరు. అందుకు ముందు తెలుసుకుంటున్న కొద్దీ ఆయన మీద ప్రేమ పెరుగుతుంది. కొంతమంది ఉంటారండి, ప్రేమ పెరగడం వల్ల తెలుసుకుంటారు. భగవంతుని మీద ప్రేమ కలిగి ఆయన అంటే ఏంటో తెలుసుకోవాలి మఠం వేసుకునే భక్తులు కొందరు ఉంటారు. వాళ్ళు భక్తి వల్ల భగవద్జ్ఞానంలోకి వచ్చారు, వీళ్ళు జ్ఞానం వల్ల భక్తిలోకి వెళ్ళారు. భక్తి అంటే మరేంటో కాదు, ప్రేమయే. భగవంతుని మీద ప్రేమనే భక్తి అంటారు. తెలుస్తున్న కొద్దీ, విలువ తెలుస్తున్న కొద్దీ దాని మీద ప్రేమ పెరుగుతుంది కదా. అందుకే జ్ఞానం వల్ల వచ్చే ప్రేమ అది, ప్రేమ వల్ల వచ్చే జ్ఞానం అది. మొత్తానికి జ్ఞానం ప్రేమ కలిస్తే పరిపూర్ణమవుతుంది. అదే భక్తి జ్ఞానముల కలయిక అంటే ఇది అర్థం. అలా భగవంతుని గురించి మనం ఇక్కడ గణపతి గురించి తెలుసుకుంటున్నామంటే ఒక భాగ్యం పండితే గాని ఇది వినే అవకాశం మనకి రాదు. అలాంటి భాగ్యాలు పండగ మన ఇక్కడ సమావేశమై గణపతి యొక్క వైభవాన్ని తెలుసుకోవడానికి కూర్చుని ఉన్నాం. మనం అని ఎందుకు కలిపానంటే నేను కూడా తెలుసుకోవడానికి కూర్చున్నాను, చెప్పడానికి కాదు. ఆయన ఏం చెప్తాడో తెలుసుకుని తెలుసుకుని చెప్పడమే ఇక్కడ జరుగుతుంది తప్ప మీకు నాకు తెలియజేసేది ఆ మహాగణపతియే. అసలు గణపతి అనే నామమే ఒక దివ్యానుభూతిని మనకు ప్రసాదిస్తుంది. అయితే ఒక్కొక్కప్పుడు మనం అనుకుంటాం హిందువులుగా పుట్టాం కనుక గణపతి మనకు బాగా తెలుసు, మనకు దగ్గర వాడని. కానీ హిందువు పుట్టుక పుట్టకపోయినప్పటికీ కూడా గణపతి గురించి బాగా తెలుసుకుని గణపతి భక్తులైపోయినటువంటి యోగులు పాశ్చాత్య దేశాల్లో ఉన్నారండి. అదే ఆశ్చర్యకరమైన అంశం. అంటే గణపతి యొక్క ప్రభావం భక్తులైన వారు ఎక్కడున్నా అందేలా ప్రసరింపజేస్తున్నాడు. ఇలాంటి గణపతి గురించి మనం తెలుసుకోవాలంటే ఏ గ్రంథం ఆధారం?
రామాయణం రామకథకు ఆధారం, కృష్ణ కథకు ఆధారం ఏది అంటే భాగవతం, భారతం. అలా ప్రతిదానికి ఉన్నాయి. గణపతికి ఏవి ఆధార గ్రంథములు అంటే బోలుడంత గ్రంథరాశి ఉన్నది. అందుకే ఇక్కడ తెలియజేసేటప్పుడే మహాగణపతి వైభవాన్ని వేద, పురాణ, మంత్ర, శాస్త్రాల ఆధారముగా అన్నాం. ఇక్కడ అంటే ఎన్ని గ్రంథాలు వచ్చాయి చూడండి. గణపతికి సంబంధించిన విషయములు వ్యాస భగవానుడు తను రచించిన మహాపురాణముల్లోనే చెప్పాడు. స్కాంద పురాణంలో గణపతి గురించి విస్తారంగా చెప్పాడు. అది కాకుండా బ్రహ్మవైవర్త పురాణం, ఇది కృష్ణ ప్రధానంగా ఉండేటువంటి గ్రంథం. అందులో గణేశ ఖండము అను కొన్ని వందల అధ్యాయాలు కలిగినటువంటి గ్రంథం ఉంది. అందులో గణపతి వైభవాన్నంతటిని వివరిస్తాడు బ్రహ్మవైవర్త పురాణంలో. అంటే అప్పటికి రెండు మహాగ్రంథాలు వచ్చాయి. స్కాంద పురాణంలో గణేశ ఖండం ఒకటి, బ్రహ్మవైవర్త పురాణంలో గణపతికి సంబంధించిన విషయములు గణేశ ఖండం అని పేరుతో అందులో రచించాడు. ఇవి కాకుండా శివపురాణంలోను, శక్తి పురాణాల్లోనూ, ఇంకా బ్రహ్మాది పురాణముల్లో, బ్రహ్మాండ పురాణాల్లో వీటన్నింటిలో కూడా చెప్పాడు. దేవి సంబంధ పురాణముల్లో కూడా గణపతి యొక్క వైభవం కనబడుతుంది. ఇది కాకుండా గణపతికి మాత్రమే సంబంధించిన ఉప పురాణము ఒకటి ఉన్నది, దాని పేరు గణేశ పురాణం. ఇది అనేక మంది గణపతి భక్తులు ఉత్తరాదిలో కూడా పారాయణ చేస్తారండి. అద్భుతమైన గ్రంథం అది కూడా, కొన్ని వందల అధ్యాయాలు ఉంటుంది. పారాయణ యోగ్యమైన మహాగ్రంథం. ఇందులో గణపతి అవతారాలు అనేకం గోచరిస్తాయి, ఎన్నెన్ని రూపాలు కనబడతాయి ఇందులో అని పురాణములో గణేశ పురాణం. మనం మొదటి రోజు సోర్సెస్ చెప్తున్నా ఎక్కడెక్కడ గణపతి గురించి ఉంటుంది. ఇది గణేశ పురాణం ఒకటి. మరొక పురాణం ముద్గల పురాణం. ముద్గలుడు ఒక మహర్షి, ఆయన పేరున గోత్రం కూడా ఉన్నది, మౌద్గల్యేశ గోత్రం అని ప్రసిద్ధిగా ఉన్నది. ముద్గలుడు వేద ఋషి, సామాన్యుడు కాడు. ఆయన గణపతి భక్తుడు. ఆయన ఆయన గణపతిని సాక్షాత్కరింపజేసుకుని గణపతి ఇచ్చిన ప్రబోధంతో కొన్ని వేల శ్లోకాల ఒక మహాగ్రంథాన్ని రచించాడు. దాని పేరు ముద్గల పురాణం. ఈ ముద్గల పురాణంలో గణపతి తత్వం అద్భుతంగా చెప్పబడుతుంది. అయితే ఎన్ని పురాణాల్లో గణపతి గురించి చెప్పినా మూలం మాత్రం వేదమే. వేదముల్లో చెప్పిన పరమాత్మ తత్వమే ఈ గణపతి పురాణాలన్నీ మనకు అందిస్తున్నాయి. ఇవి కాకుండా గణపతికి సంబంధించిన మంత్రశాస్త్రాలు బోలుడున్నాయండి. మంత్రమూర్తులుగా గణపతి గురించి ఎన్నో గ్రంథాల్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. మంత్రశాస్త్ర గ్రంథాల్లో ప్రధానంగా శ్రీతత్వనిధి అనేటువంటి గ్రంథంలో ముప్పై రెండు గణపతి మూర్తుల వర్ణన ఉన్నది. ముప్పై రెండు గణపతులకి ముప్పై రెండు మంత్రాలు ఉన్నాయి. ఒక్కొక్క మంత్రంలో గణపతి ఒక్కొక్క రూపంతో ఉంటాడు. అనేక రూపాలు గణపతికి వర్ణిస్తుంది శ్రీతత్వనిధి అనే గ్రంథం. అందులో ఆ మూర్తిని ఉపాసించే పద్ధతి ఏమిటి, ఏ మూర్తిని ఉపాసిస్తే ఏ ప్రభావం లభిస్తుంది, ఏ మహిమ దొరుకుతుంది అనేది తెలుసుకుంటే ఒక్క గణపతే మన కోరికలు నెరవేర్చడం కోసం ముప్పై రెండు రూపాలు ధరించాడు అందులో అని తెలుస్తుందని. ముప్పై రెండు ముప్పై రెండుకు పూర్ణ సంఖ్య తెలిసిన వాడికి తెలుస్తుంది. పదహారు పదహారు ముప్పై రెండు, పదహారు అంటే షోడశకళ్ళు కనుక పదహారు పదహారు ముప్పై రెండు, ముప్పై రెండు గణపతులు ఉన్నారు. ముప్పై రెండు గణపతులకి మంత్రం ఉంది, మంత్రానికి ఋషి ఉంటాడు, మంత్రానికి ధ్యానం ఉంది.
అందులో వచ్చే మూర్తులు చాలా విశేషం. వక్రతుండ గణపతి అని, విరి గణపతి అని, బాల గణపతి, తరుణ గణపతి, ఇలా ముప్పై రెండు ప్రవచనాలు తొమ్మిది రోజుల లోపల ముప్పై రెండు గణపతుల పేర్లు తెలుసుకుందాం. దానికేముంది, ఆ గణపతుల మంత్రాలు ఉన్నాయి. అందులో కొందరు వాటిని ఉపాసన చేసి సిద్ధులు పొందుతూ ఉంటారు. విద్యను పొందించే కొన్ని గణపతి మంత్రాలు ఉన్నాయి, ఐశ్వర్యాన్ని ఇచ్చే గణపతి మంత్రములు ఉన్నాయి, ఆరోగ్యాన్ని ప్రసాదించే గణపతి మంత్రాలు ఉన్నాయి, మోక్షాన్ని ఇచ్చే గణపతి మంత్రములు ఉన్నాయి. ఒకటేమిటి, సర్వాభీష్టము నెరవేర్చుటకై అనేక గణపతి మంత్రములు ఉన్నాయి. కానీ అన్ని గణపతులు కలిపిన గణపతి మాత్రం ఒక్కడే. ఆ గణపతి ఇన్ని రూపాలతో ఉపాసింపబడుతున్నాడు. ఇది మనం తెలుసుకుంటే ఇన్ని మూర్తులు గణపతిని మనం నమస్కారం చేసుకుంటూ, ప్రత్యేకించి ప్రతి సంప్రదాయంలో గణపతి ఉపాసన ఉందండి. ఎందుకంటే గణపతి భక్తులు కాకపోయినా వాళ్ళు ఏ దేవతా భక్తులైనా పూజ చేయాలంటే ముందు గణపతిని పూజ చేయంది ఏది లేదు కదా. ముందు గణపతినే పూజ చేయాలి. ఇంట్లో ఆఖరికి వివాహ ఉపనయనాది శుభకార్యాలు చేయాలన్నా, గృహప్రవేశం చేయాలన్నా, చివరికి సత్యనారాయణ వ్రతం చేసుకోవాలన్నా మొదలు పూజించేది ఎవరిని? గణపతినేగా. ఆయన్ని పూజించనిది ఏది చేయలేం. అయితే వైష్ణవ సంప్రదాయంలో గణపతిని విశ్వక్సేన అనే నామంతో పూజిస్తారు. ఈ గణపతి అక్కడ అలా ఆరాధింపబడుతున్నాడు అంతే. అయితే ఎవరి గణపతి? కేవలం శివపార్వతుల తనయుడుగా చాలామందికి తెలుసు. కానీ శివపార్వతులు కూడా వివాహం చేసుకునేటప్పుడు గణపతిని పూజించేసి వాళ్ళు వివాహం చేసుకున్నారు. దీన్ని బట్టి ఎప్పుడు వాడు గణపతి. కానీ గణపతి గురించి పురాణములు ఏం చెప్పే, వేదం ఏం చెప్పింది, ఉపనిషత్తులు ఏం చెప్పింది, ఇవన్నీ అన్వయించుకుంటూ మహాగణపతి సాక్షాత్కారాన్ని మనం పొందబోతున్నాం ఈ రోజు నుంచి. అంతేకాదు, భగవంతుడి గురించి తెలుసుకోవాలని మఠం వేసుకుని పురాణాది శాస్త్ర ప్రమాణ గ్రంథాలని మనం తెరచుకుంటే ఆ అక్షరాల నుంచి ఆ భగవంతుడే ఆవిర్భవిస్తాడని శాస్త్రం చెప్తున్నది. అందుకే ఇవాటి నుంచి మనం గణపతి గురించి తెలుసుకుంటున్నామనే కంటే మనందరం కలిసి గణపతిని ఆరాధించుకుంటున్నాం, గణపతి అనుగ్రహాన్ని పొందుతున్నామనే భావనతో గణపతి వైభవంలోకి ప్రవేశించబోతూ ఉన్నాం. ఇవి పురాణాదుల ఆధారంగా క్రమ పద్ధతిలోనే వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అయితే ముందు చెప్పినప్పుడు ఒక మాట అన్న, విదేశస్తులు కూడా గణపతి వైభవానికి ఎలా ఆకర్షితులయ్యారు. పైగా ఈ మాఘమాసంలో ఈ తదీనాడు మనం ప్రారంభించడానికి ఒక ప్రత్యేకత ఉన్నదండి. వినాయక చవితి అందరికీ తెలుసు. ఏ తిథి నాడు వస్తుందండి అది? ఇంతమందిలో తెలియదా? చెప్పండి నోరారా. భాద్రపద శుద్ధ చవితి. శుద్ధ చవితి అంటే శుక్లపక్షంలో వచ్చేటువంటి చవితి. ఇది చాలామందికి తెలుసు. కానీ నెలకి ఎన్ని చవితులు ఉంటాయి? రెండు చతుర్థి తిథులు వస్తాయి. శుక్లపక్షంలో ఒకటి, కృష్ణపక్షంలో ఒకటి. శుక్లపక్షంలో వచ్చే తిథులు సంవత్సరంలో పన్నెండు, కృష్ణపక్షం కూడా పన్నెండు అయ్యాయి. కానీ గణేష్ సంబంధమైనటువంటి వాంగ్మయంలో ఇరవై నాలుగు చవితులకి ప్రత్యేకమైన ఆరాధనా విధానాలు ఉన్నాయి. ఇవి మన తెలుగువారి ప్రాంతాల్లో తక్కువగా తెలుసు, కానీ తమిళనాట, కర్ణాటక, మహారాష్ట్ర, ఉత్తరాది ప్రాంతాల్లో బాగా తెలుసండి ఇక్కడ.